హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదండి, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది రోజును. నేను పొటాటో ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా వాటర్ వేసుకోవాలి, వేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనం ఈ షేప్లో వచ్చినట్టుగా కట్ చేసుకొని వాటర్ వేసుకొని అందులో వేసుకోవాలి. బయట పెడితే బ్లాక్గా వచ్చేస్తాయి అనమాట. నేను కట్ చేసుకున్నాను, మిగతా ప్రాసెస్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంత గిన్నెకి వచ్చాయి అనమాట. నేను రెండు పెద్ద పొటాటోస్ తీసుకున్నాను, అవి నిలువుగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ ప్రాసెస్, మనం ఒక కళాయిలోని వాటర్ వేసుకోవాలి, ఇవి ఉడికించుకోవడానికి అనమాట. నేను వెలిగించుకుంటున్నాను, స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇది మరిగినప్పుడు కొంచెం వేడవుతున్నప్పుడు ఇవి వేసుకోవాలి. ఇప్పుడు వేడి పెట్టుకున్నాం కదండి, మనం ఈ పొటాటోస్ నుంచి అందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, ఒక ఉడుకు ఉడికేసరికి ఆపేయాలన్నమాట. లేకపోతే మెత్తగా అయిపోతే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అవ్వు. చూసారా ఫ్రెండ్స్, కొంచెం మరుగుతుంది కదా, మరి కొంచెం మరిగితే మనము తీసివచ్చు. ఎక్కువ ఉడికినా సరే మెత్తబడిపోతే బంగాళదుంప కదా, దుంప తొందరగా ఉడికిపోద్ది. అలానే ఎక్కువ ఉడికితే మనకి స్టిఫ్గా రావన్నమాట, ముక్కలు అయిపోద్ది. ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది ఒక ఉడుకు ఉడికిన తర్వాత తీసేయాలన్నమాట. ఒకవేళ ఎక్కువ ఉడికిపోయిందని మీకు అనిపిస్తే వెంటనే తీసి దాంట్లో చల్లని వాటర్ వేసేయండి. కొంచెం ఆ ఉడుకు తగ్గి కొంచెం గట్టిపడ్డది ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఉడుకుతుంది. ఇలా ఉడికినప్పుడు ఒక సెకండ్ ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడమే. చూసారా, ఇలా ఉన్నప్పుడు ఒక సెకండ్ నుంచి స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లాగా అయిపోయాయి కాబట్టి మనం ఒక దీంట్లో తీసుకుంటున్నాము. ఎక్కువ ఉడికిపోయి ఉంటే దాంట్లో చల్లని వాటర్ వేస్తే సరిపోద్ది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చిల్లులు గరిటలో తీసుకున్నాం కదా, ఇవి ఇలాగ ఒక్కొక్కటి టవల్ మీద మనం వేసుకోవాలి. నీరు అసలు ఏమి లేనంత వరకు, బాగా అది ఆరినంత వరకు మనం ఇలాగా పరుచుకోవాలన్నమాట. ఒక ఆరినంత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆరితే మనం ఆయిల్ ఇంతలోపు హీట్ చేసుకుందాం. పొయ్యి మీద ఆయిల్ హీట్ చేసుకున్నానండి. అలాగే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఆరిపోయి ఒకటి వేసి చూపిస్తాను చూడండి. చూసారా, అలా ఉండాలి హీట్. అవి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలన్నమాట. ఆయిల్ని నింపాదిగా వేసుకోండి, ఆయిల్ కదా జాగ్రత్త.
చూసారా, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఆయించాలన్నమాట. అలాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సగము కొంచెం వేగిన తర్వాత పక్కకు తీసుకొని ఓ అలా రెండు సార్లు వేపుకోవాలండి. అప్పుడు మనకు క్రంచీగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి సగము ఫ్రై అయ్యాయి అనమాట. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకొని సెకండ్ టైము మళ్ళీ వేయించుకుందాం. ప్రస్తుతానికి పక్కన పెట్టుకున్న ఇంకో పొటాటోస్ వేసుకుందాం. ఇప్పుడు ఇంకో పొటాటోస్ వేసాను అనమాట, బంగాళదుంపలు. ఇవి కూడా అలాగే సగము ఫ్రై అయిన తర్వాత ఇంకోండి పక్కన పెట్టుకుని ఇవి అవి కలిపి సెకండ్ టైము ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇవి సగం అయిపోయండి. ఇది అది కలిపి మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. రెండు కలిపేసి ఫ్రై అయిపోతే అయిపోయినట్టేని ప్లేట్లోకి తీసుకోవడమే. గోల్డెన్ కలర్లోకి వస్తే అయిపోయినట్టే. పిల్లలు ఎంతో ఇష్టపడే ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ గోల్డెన్ కలర్లోకి వస్తే మనకు అయిపోయినట్టేనమాట. ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, ఇలా టప్ టప్ మని అనాలన్నమాట. చూసారా, అలాగా సౌండ్ రావాలి తీసినప్పుడు. చూసారా, మనం ఉడికించినప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి లైట్గా దాని మీద కొంచెం వేసుకోవాలండి. అలాగా అలాగా కొంచెం కొంచెం కారం అనమాట. లైట్గా ఎంత పిల్లలు ఎంతవరకు తింటారో అంతవరకు లైట్గా కారం వేసి ఇలాగా చూసారు, సౌండ్ చూసారు ఎలా వస్తుందో, ఇలాగా అలా అనాలన్నమాట ఫ్రెంచ్ ఫ్రైస్. అంతేనండి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఎంతో సింపుల్గా పిల్లలు ఇష్టపడే ఎంతో ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. హెల్దీ కూడా, పిల్లలకి వీక్ వన్ టైం అయినా చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.